హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా డేస్ తర్వాత వాషింగ్ టిప్ అయితే చెప్తున్నానండి వాషింగ్ మిషన్ కోసం. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ షర్ట్ అండి. ఇలా బాగా మాసిపోయిన షర్ట్ పైన కాలర్ పైన మురికి అనేది వాషింగ్ మిషన్లో వేసినప్పుడు అసలు పోదండి, అలాగే ఉండిపోతుంది. అలాంటి మురికి అనేది ఎలా ఈజీగా తీసేయొచ్చో, బట్టలు అలాగే వాష్ చేసినప్పుడు ఈ వర్షాకాలం స్మెల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది, అందుకోసమే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ వచ్చేసి హస్బెండ్ది అది వచ్చేసి హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి కొద్దిగా బాగానే మాసిందండి. అంటే ప్రతి డ్రెస్ అలానే ఉండదు, ఈ యూనిఫామ్ మాత్రమే అలా ఉంటుంది. ఇది వచ్చేసి మా వారిది ఇంకో షర్ట్ అండి. కనీసానికి తికమక కూడా తీయకుండా హ్యాండ్స్ మలుస్తారు కదండి, ఫోల్డ్ చేసినవి కూడా ఓపెన్ చేయకుండా అయితే అలానే వేస్తాడు. అవన్నీ మళ్ళీ ఓపెన్ చేసి అయితే వెయ్యాలి. ఆయనే కాదండి, పిల్లలు కూడా అలానే వేస్తారు. మళ్ళీ వాష్ చేసేటప్పుడు నేనే చేయాలి. ఇన్కేస్ ఇవి తికమక కూడా తీసి వేయరా అని అడిగామనుకోండి, రివర్స్లో తీసి వేయరా అంటే ఇంట్లో ఉండడమే కదా ఖాళీగా, ఆ మాత్రం వర్క్ చేసుకోకపోతే ఎలా అన్నట్టయితే మాట్లాడతారు. నేను ప్రతిదీ కూడా వాషింగ్ మిషన్లో వేసైతే ఎవ్రీడే అయితే వాష్ చేయనండి. ఓన్లీ వీడియోస్ చేయాల్సిన వచ్చినప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్ యూజ్ చేస్తాను. లేదు అంటే వర్షం బాగా పడినప్పుడు, పిండడానికి ఓపిక లేనప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. మిగతా టైం అయితే నేను హ్యాండ్ వాష్ చేస్తానండి బట్టలు ఎక్కువ శాతం, ఎందుకంటే కరెంట్ బిల్ సేవ్ చేద్దామని, మనకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ అయినట్టుగా ఉంటుంది కదండి, దానికోసం. నేను వచ్చేసి వాషింగ్ మిషన్ కోసం ఈ లిక్విడ్ అయితే తెప్పించాను, ఇదే వాడుతున్నాను. సూపర్గా ఉంది దీని రిజల్ట్ అయితే. దీనికి సంబంధించి వీడియో అనేది చేశానండి ఆల్రెడీ, ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎంత బాగుందో లిక్విడ్, నాకు చాలా నచ్చింది. చీప్ అండ్ బెస్ట్ అండి ఈ లిక్విడ్ వచ్చేసి. నాకు జస్ట్ 160 రూపీసే పడింది. కాంబో 1+1 కాంబో అండి, చాలా బాగుంది. స్మెల్ పరంగా రాదు కానీ బట్టలు వాష్ పరంగా అయితే చాలా అయితే చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను, నాకు ఇక్కడ వచ్చేసి సర్ఫ్కి సంబంధించి ఒకరోజు వీడియో వేసినప్పుడు సర్ఫ్ అయితే ఇందులో పడిపోయిందండి, డిటర్జెంట్ పౌడర్. అది ఎలా పోతుందో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఏదైనా టిప్ తెలిస్తే నాకు చెప్పండి, నేనైతే ఒకసారి క్లీన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అది మొత్తం బ్లాక్ కలర్లో అయిపోతుంది, మళ్ళీ ఫంగస్ వస్తుందేమో అనేసి అయితే నాకు భయం అవుతుంది, మిషన్ కూడా పాడైపోతుందేమో అనేసి. మీకు ఏదైనా టిప్ తెలిస్తే నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను లిక్విడ్ అయితే తీసుకుంటున్నాను. కొలతలు గిలతలు అనేవి ఏమీ ఉండవండి, డైరెక్ట్ అయితే వేసేస్తాను, నాకు తెలుస్తుంది ఎంత వేయాలి అనేసి. సో అలా వేసేస్తాను. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదండి మీకు, ఇదే పౌడర్ అండి నేను వాడేది. ఈ పౌడర్ ఆల్రెడీ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది బేకింగ్ సోడా అండి. అవునండి, మీరు విన్నది కరెక్టే, బేకింగ్ సోడానే, వాషింగ్ సోడా కాదు. ఈ బేకింగ్ సోడా అనేది మనకు క్లీనింగ్లో ఎంత బాగా యూజ్ అవుతుందో అందరికీ తెలుసండి. మనం ఏదైనా జిడ్డు పట్టిన వాటిని క్లీన్ చేయడానికి కూడా ఈ బేకింగ్ సోడా అనేది యూజ్ చేస్తాము, అంత బాగా అయితే క్లీన్ అవుతాయి. సో దీన్ని మనం బట్టల వాషింగ్లో కూడా యూజ్ చేయవచ్చండి, బట్ ఎక్కువ తీసుకోకుండా కొద్దిగానే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మిషన్ పాడయ్యే అవకాశం ఉంటుంది. నేనేంటంటే ఏవైనా బట్టలు బాగా మాసినవి ఉన్నప్పుడు మాత్రమే అదైతే యూజ్ చేస్తాను. మిగతా టైంలో అయితే నార్మల్గా లిక్విడ్ ఏదైతే ఉంటుందో బట్టలకు సంబంధించి అది మాత్రమే వేస్తాను. ఇక్కడ వచ్చేసి హస్బెండ్ షర్ట్ ఏదైతే ఉందో దాని మీద కొద్దిగా కాలర్ పైన అయితే నేను ఇక్కడ లిక్విడ్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే చాలా అంటే చాలా మాసిపోయింది కదా, సో తొందరగా మురికిపోవడం కోసం అలా అయితే తీసుకొని వేసామనుకోండి, కరెక్ట్గా మనకు అక్కడ లిక్విడ్ అనేది పడకపోయినా ఈ లిక్విడ్ ఏదైతే ఉందో అది మనకు వాష్ అయినప్పుడు అయితే మంచిగా మురికిపోవడానికి అయితే ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. అలాగే మనం వాషింగ్ సోడా సారీ అండి, మనం వంట సోడా కూడా వేసాం కాబట్టి మనకు తొందరగా అయితే మురికి అయితే వెళ్తుందండి. ఇక్కడ నేను మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. మన మిషన్ వచ్చేసి ఎప్పుడు పెట్టినా కూడా నాకు 56 minutes 58 minutes అయితే పడుతుందండి. అలాగే మీ వాషింగ్ మిషన్ ఏ కంపెనీ అని అయితే అడుగుతున్నారు, నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను. మాది వచ్చేసి LG company అండి, 8.5 kgs. ఇది వచ్చేసి తీసుకొని కూడా 4 years దాటిందండి. సో ఎటువంటి రిపేర్స్ అవి ఏమీ కూడా రాలేదు, ఒక్కసారి కూడా టెక్నీషియన్ని పిలిపించాల్సిన అవసరం కూడా రాలేదు, అంత బాగా అయితే వర్క్ అవుతుంది. నేను దీని మీద ఎన్ని ప్రయోగాలు చేస్తానో కూడా మీకు తెలుసు, చాలా వీడియోస్ అయితే పెట్టాను కదండి. సో ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. వాషింగ్ మిషన్ అనేది నాకు చాలా నచ్చింది. 4 years back మాకు 24,000 ఏమో పడినట్టుందండి, నాకైతే ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదు. కానీ ఇది వచ్చేసి మేము రిలయన్స్లో అయితే తీసుకున్నాము. ఇక్కడైతే నేను బట్టలు అయితే మిషన్ అయితే ఆన్ చేశాను. నాకు 56 minutes 58 minutes అయితే వచ్చిందండి. ఇక్కడైతే వాష్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ అడుగుతున్నాను, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మళ్ళీ ఈ మధ్య అయితే వ్యూస్ అయితే చాలా తగ్గిపోయాయి. మీరు ఒక్క లైక్ చేశారనుకోండి నాకు వీడియో ముందుకైతే పుష్ అవుతుంది. ప్లీజ్ దానికోసం లైక్ అయితే తప్పకుండా చేయండి, మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మిషన్ అయితే ఆల్రెడీ రన్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాటర్ అనేవి వస్తున్నాయి. నేను మిషన్ అయితే ఆన్ చేసిపోయి అయితే నేను బ్యాగ్స్ అనేవి కుట్టుకుంటూ అయితే కూర్చున్నానండి కుట్టు మిషన్ పైన. దానికి సంబంధించి అడుగుతున్నారు కదండి, వాళ్ళ నెంబర్ ఇవ్వండి మేము కూడా స్టార్ట్ చేస్తామని కామెంట్ చేస్తున్నారు కదా. దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. మీకు ఆన్లైన్లో పంపడానికి పాసిబిలిటీ ఉందా లేదా అనేసి దానికి సంబంధించి ఒక పూర్తి వీడియో అయితే క్లియర్గా చేసి అయితే పెడతాను. ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు ఓపెన్ చేశానంటే మిషన్ అనేది కొద్దిగా వాటర్ వచ్చాయి కదండి, ఇక్కడైతే మొత్తం కూడా కరిగిపోయింది. మనం వేసిన సోడా కానీ లిక్విడ్ కానీ ఏమీ కూడా లేదు, మొత్తం కూడా కరిగిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం హ్యాండ్తో అయితే ఇలా రఫ్ చేసినట్టుగా అయితే అంటున్నానండి. ఎందుకంటే లైట్గా ఉందనుకోండి మురికి, అది ఆటోమేటిక్ పోతుంది. బట్ ఇలా బాగా జిడ్డు పట్టినట్టుగా ఉందనుకోండి, అదైతే జస్ట్ లిక్విడ్ వేసినంత మాత్రానే పోదు. ఒక్కసారి హ్యాండ్తో ఎక్కువ ప్రెస్ చేయకుండా ఫోర్స్గా కాకుండా నార్మల్గా అన్నామనుకోండి సరిపోతుంది. ఎందుకంటే అది ఈవెన్గా దానికి మొత్తం కూడా మురికి ఎక్కడెక్కడ ఉందో దానికి పట్టి ఇట్లా మనం రఫ్ చేసినట్టుగా అంటే మనకు బట్టలు వాష్ అయ్యేటప్పుడు కూడా కొంచెం ఈజీ అవుతుంది మురికి పోవడం కోసం. అందుకే ఎప్పుడు కూడా ఇలాంటి కాలర్ పైన మురుకున్న బట్టలు వేసినప్పుడు అయితే ఖచ్చితంగా ఒకసారి హ్యాండ్తో అయితే అంటాను. నేనేంటంటే హ్యాండ్ వాష్ చేస్తాను ఎక్కువ శాతం అని చెప్పాను కదండి. ఈ కాలర్ పైన అలా బాగా మురికి ఉన్నప్పుడు మనం బ్రష్తో గట్టిగా అన్నా కూడా అక్కడ కుట్లు అనేవి ఇలా పికిలినట్టుగా అవుతాయండి. ఆల్రెడీ దీనికైతే అలానే అయిపోయింది. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు షర్ట్ అనేది చూపించినప్పుడు మొత్తం ఎక్కడెక్కడ కుట్లు పికిలినట్టుగా అయిందో నేను మొత్తం కూడా చూపిస్తానండి. అందుకోసమే ఎక్కువ అనకుండా ఇలా లైట్గానే అనాలి. నేను ఈ యూనిఫామ్స్ ఏవైనా వాష్ చేయాల్సినప్పుడు హ్యాండ్ వాష్ చేస్తాను. ఎప్పుడు ఒక్కసారి మాత్రమే ఇలా మిషన్లో అయితే వేస్తానండి. మనం స్ట్రాంగ్ వాష్ పెట్టినా కూడా మళ్ళీ మనకు ప్రాబ్లమ్ అయిపోతుంది ఇలాంటి సున్నితమైన డ్రెస్సెస్ ఉన్నప్పుడు. సో అందుకోసం కొంచెం జాగ్రత్తగా అయితే ఈ యూనిఫామ్స్ అనేవి చూసుకోవాలండి. ఈ మధ్యలో మా పిల్లలకి ఈ ఇయర్ స్కూల్కి యూనిఫామ్ కలర్ కూడా చేంజ్ చేశారు. వాళ్ళకైతే వైట్ కలర్ షర్ట్ అయితే వచ్చింది. అప్పటి నాకైతే ఇంకా కష్టం అయిపోతుందండి. సో దాన్ని కూడా వాష్ చేయడం కోసం లిక్విడ్ అయితే భలే వర్క్ అవుతుందండి. నురుగు చూసారా అండి ఎంత వస్తుందో. ఇక్కడ నాకు 48 మినిట్స్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి నురుగు అనేది మనం సర్ఫ్లో డిటర్జెంట్ పౌడర్లో నానబెట్టినప్పుడు ఎలా అయితే నురుగు వస్తుందో అచ్చం అలాగే నురుగు వస్తుందండి. చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. బట్ స్మెల్ మాత్రం ఏమీ రాదండి ఎక్కువ శాతం అయితే. అసలు లావెండర్ స్మెల్ అని చెప్పారు కానీ ఫ్లేవర్ అనేది అసలు అలా ఇంత కూడా స్మెల్లే రాదు మనకు. దీనివల్ల జస్ట్ వాషింగ్కి అయితే బాగా అయితే యూజ్ అవుతుంది. నేను ఏంటంటే మీకు 10 మినిట్స్ అయిపోయింది కదా, ఈ లోపు ఏమైనా షర్ట్కి పోయిందా చూపిద్దాం అనేసి అయితే ఆ షర్ట్ని వెతుకుతున్నాను, అది కిందికి వెళ్ళిపోయింది. మీరు చూసినట్లయితే జస్ట్ 10 మినిట్స్ అవుతుంది వాషింగ్ అనేది. మనకు 25% కూడా అయిపోలేదు. అప్పటికే మనకు మురికి అయితే ఎంత పోయినట్టుగా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది చూస్తేనే. నేను ఆ వీడియోని కూడా పక్కకైతే యాడ్ చేస్తాను, స్టార్టింగ్లో ఎలా ఉందో మురికి అనేసి. మొత్తం వాష్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా క్లియర్గా అయితే మురికి అయితే మొత్తం పోతుందండి. నేను చాలాసార్లు అయితే ఈ టిప్పే పాటించేసి ఆ మురికి అయితే పోగొడుతూ ఉంటాను. మనకు మా వాషింగ్ మిషన్కి ఏంటంటే చాలా వాషింగ్ మిషన్స్కి అలానే ఉంటాయి కావచ్చు, తెలియదు నాకు. మనకు వాటర్ అనేవి ఎక్కువైపోయినప్పుడు సైడ్ నుంచి కూడా వస్తుందండి, ఒకటైతే ఉంటుంది, అక్కడి నుంచి కూడా వాటర్ అనేది తీసుకుంటూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది అదేనండి. సో లాస్ట్కి వాష్ అయిపోయిందండి. ఆఫ్టర్ 48 మినిట్స్ తర్వాత అయితే నేను చూపిస్తున్నాను ఇక్కడ. సో లాస్ట్కి వచ్చింది మిషన్ అనేది, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా రన్ అయినప్పుడు భలే ఉంటుంది కదండి. సో ఇప్పుడైతే మనం షర్ట్ అనేది ఎలా మురికిపోయిందో అయితే చూసేద్దాం. అదే మనం హ్యాండ్ వాష్ చేసామనుకోండి ఇన్ని బట్టలు ఒక 15 మినిట్స్ మా అంటే హాఫ్ అన్ అవర్లో అయిపోయినట్టు అయిపోతుంది. బట్ ఈ మిషన్లో వేస్తే ఏంటో 1 అవర్ అయినా కూడా అది కంప్లీట్ అయినట్టే అనిపించదు. నాకైతే చాలా టైం తీసుకుంటుందేమో అనిపిస్తుంది. నేను ఇక్కడైతే మీకు షర్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మురికి అనేది ఎంత బాగా వెళ్ళిందో. నేను స్టార్టింగ్లో తీసిన వీడియో కూడా మీకు పక్కకైతే యాడ్ చేస్తాను. రెండు వీడియోస్ గమనించినట్లయితే మీకే అర్థమైపోతుందండి. స్టార్టింగ్లో దానికి ఇప్పటిదానికి నేను కుట్లు పికిలాయి అని చెప్పాను కదండి. సో మధ్యలో అది వచ్చేసి మురికి కాదు, కుట్లు పికిల్నే మీకు అలా అయితే కనిపిస్తుంది. చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.